Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ జరిగిన పరిస్థితి, దాదాపుగా అన్ని పార్టీల నేతల్లో ఓటు టెన్షన్ మొదలైన పరిస్థితి. ఓటింగ్ సరళిపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రుల్లో గుబులు, గెలుస్తామంటూ ఓపెన్ గా నేతల స్టేట్మెంట్ ఇచ్చినా కూడా కొన్ని కొన్ని చోట్ల బీజేపీ మాకు టఫ్ ఫైట్ ఇచ్చిందని చెప్పేసి కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఎట్లా చూస్తారు మీ ఒక సీనియర్ జర్నలిస్ట్?
ఒకటి, మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్న లోక్సభ ఎన్నికలు మొత్తం కూడా సరళి చూస్తే తెలంగాణలో ఒక ప్రత్యేక పరిస్థితి కనపడుతున్నది. ఇక్కడ ప్రధానంగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలో ఎక్కువగా ఫైట్ కనపడుతున్నది. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో వాళ్ళ పాత్ర నామమాత్రంగా కనపడుతుంది. ఇది వాస్తవం. దేనికి అని అంటే ఇవి జాతీయ స్థాయి ఎన్నికలు కాబట్టి నేషనల్ పర్సెప్షన్ మాత్రమే, ప్రజలు ఆ కోణంలో మాత్రమే చూస్తున్నారు. కాబట్టి ఇలా టీఆర్ఎస్ పార్టీకి దాదాపుగా ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చినప్పటికీ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది అంటే కేంద్రంలో వీళ్ళ పాత్ర లేదు కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వీరికి వేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. దేశంలో Congress versus B J P, India team versus N D A టీముగా ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పాత్ర ఒకసారిగా పడిపోయి అది ఒకేసారిగా వారి యొక్క పర్ఫార్మెన్స్ పడిపోయేసరికి బీజేపీ పెరుగుతున్నట్టుగా కనపడ్డది. సో బీజేపీకి ఉన్న ఓటు శాతానికి మరింత ఒక పది శాతం ఓటు శాతం యాడ్ అయ్యేసరికి బీజేపీ పెద్ద ఎత్తున పెరుగుతుందని ఒక అంచనా ప్రజలు ఒక సౌండ్ కనపడుతుంది. కానీ అది గెలిచే స్థాయిలో లేదు. చాలామంది ఏమనుకుంటారంటే బీజేపీ బీజేపీ పెరిగింది, ఓటు పర్సెంట్ బాగా పెరుగుతుంది అది అంటే అది కారణం దేనికి ఏదో కాదు, బీఆర్ఎస్ పార్టీ చేతులు ఎత్తేసింది కాబట్టి బీజేపీ పెరిగింది అంతే తప్ప మొత్తం పోయిందా అంటే మొత్తం పోలే. దాదాపుగా వాళ్ళకు బీ బీఆర్ఎస్ పార్టీకి ఒక ముప్పై తొమ్మిది శాతం ఓట్లు పడితే అందులో పది పన్నెండు శాతం పర్ఫెక్ట్గా బీజేపీకి షిఫ్ట్ అయ్యింది. సో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అది కొంత పదిహేడు పద్దెనిమిది ఇరవై శాతం కూడా షిఫ్ట్ అయింది. సో ఒక్కసారిగా ఇంత శాతం షిఫ్ట్ అయినప్పుడు ఎప్పుడైనా ఎన్ని రాజకీయ పార్టీకి ఇంత శాతం ఒకేసారి వస్తున్నప్పుడు పెరిగినట్టే అనిపిస్తుంది. కానీ అన్ని స్థానాల్లో ఈ విధంగా లేదు.
ఓకే
ఒక నాలుగైదు స్థానాల్లో ఈ విధంగా ఉన్నది కాబట్టి పెద్ద ఎత్తున అన్ని స్థానాల్లో పెరిగినప్పుడు నాలుగైదు స్థానాల్లో పెద్ద ఎత్తున వాళ్ళ ఓటు శాతం పెంచుకున్నారు కాబట్టి అక్కడ పూర్తి స్థాయిలో టైట్ ఉన్నది. వాళ్ళు కూడా కొన్ని సీట్లు గెలవచ్చు. సో కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలంగాణలో పది సీట్లు దాటబోతుంది. ఇది పర్ఫెక్ట్గా ఒక అంచనా వేసుకుంటే దక్షిణ తెలంగాణ కానీ ఉత్తర తెలంగాణ కానీ మొత్తం కలుపుకుంటే మాత్రం పది సీట్లు ఖాయంగా కనపడుతున్నాయి.
ఓకే అంటే తెలంగాణలో దాదాపుగా పోలింగ్ శాతము అరవై ఆరు పాయింట్ మూడు శాతం దాకా పెరిగిన పరిస్థితి. ఈ శాతం అనేది పెరగడం వల్ల ఏ పార్టీకి నష్టము, ఏ పార్టీకి లాభం అంటారు?
ఇప్పుడు శాతం పెరగడం వల్ల డెఫినెట్గా అధికారంలో ఉన్న పార్టీకి నష్టం జరుగుతుంది అని చెప్తారు. ఇప్పుడు కేంద్రంలో ఎవరు ఉన్నారు అధికారంలో?
బీజేపీ.
బీజేపీ ఉన్నది. ఇది అసెంబ్లీ ఎన్నికలు కాదు. అసెంబ్లీ ఎన్నికలు అయితే మనం రాష్ట్రంలో ఏ ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది ఏదని. సో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు బీజేపీ బీజేపీ అధికారంలో ఉంది. సో దాన్ని పర్సెప్షన్గా మనం చూసుకోవాలి తప్ప కేంద్రం మరి అధికారం కోల్పోతుందని చెప్పొచ్చు మరి. ఎందుకంటే దేశంలో పరిస్థితులు చూస్తే, పరిణామాలను చూస్తే, ఒక్కొక్క రాష్ట్ర పరిణామాలు చూస్తుంటే బీజేపీ పెద్ద ఎత్తున గెలవబోతుంది గెలవబోతుంది ఒక ఒక ప్రచారం చేసుకుంటున్నారు. కానీ కింద ఒక్కొక్క ఫేజ్ ఎన్నికలు జరుగుతుంటే సో బీజేపీకి సీట్లు రావట్లేదు అనేది ఒక అంచనాకు వచ్చింది. నిజంగానే వాళ్ళకు మొదటి ఫేజ్లో పెద్ద ఎత్తున సీట్లు వచ్చి, రెండో ఫేజ్లో సీట్లు వచ్చి, మూడో ఫేజ్లో నాలుగో ఫేజ్లో సీట్లు వస్తే బీజేపీ ఇదివరకు హల్చల్ చేసేది దేశంలో. ప్రధానంగా వాళ్ళు ఏదో విధంగా లీకులు ఇప్పించేవాళ్ళు. ఈ ఈ ఫేజ్లో ఇన్ని బీజేపీకి, ఈ ఫేజ్లో ఇన్ని బీజేపీకి వస్తుంది లీకులు ఇప్పించేవాళ్ళు. కానీ ఆ పరిస్థితి ఎక్కడ కనపడతలేదు. సో బీజేపీ ఇప్పుడు జరి ఇప్పటివరకు జరిగిన మూడు వందల డెబ్బై తొమ్మిది సీట్ల వరకు పూర్తి పర్ఫార్మెన్స్ ఏం కనపడట్లేదు. వాళ్ళు ఆల్రెడీ కొంత డీలా పడిపోయారు. సో ఎన్డీఏ కూటమి డెఫినెట్గా అధికారంలో వచ్చే పరిస్థితి కనపడట్లేదు.
ఓకే,
నాకు తెలిసి ఇండియా టీంకు దా ఇండియా టీం మూడు వందల సీట్లు దాటపోతుంది. ఎన్డీఏ దాదాపు మినిమం అంటే మినిమం నూట యాభై సీట్లు, మ్యాక్సిమం నూట తొంభై సీట్లు, నూట యాభై నుంచి నూట తొంభై సీట్ల మధ్యనే బీజేపీ సీట్లు రాబోతున్నాయి. సో ఇండియా కూటమికి మాత్రం మూడు వందల సీట్లు దాటబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఓన్గా నూట నలభై నుంచి నూట అరవై సీట్ల మధ్యలో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా సీట్లు సాధించబోతుంది.
అంటే బీఆర్ఎస్ మ్యాజిక్ ఫిగర్ ఏమో రెండు వందల డెబ్బై రెండు సంఖ్య, ఆ సంఖ్యను దాటే అవకాశం లేదంటారా బీజేపీ?
ఇప్పుడు బీజేపీని ఆల్రెడీ చెప్తున్నారు కదా, బీజేపీ కాదు ఎన్డీఏ మొత్తమే అంత సంఖ్య వచ్చే అవకాశం ఉంది, not only BJP.
కానీ మోడీ నాలుగు వందల సీట్లు నిన్న వారణాసి.
నాలుగు వందల సీట్లు ఇప్పుడు ఓడిపోయే ముందు నాలుగు వందల సీట్లు అని చెప్తారు, ఐదు వందల సీట్లు అని చెప్తారు, ఏముంది మొత్తం వస్తాయని చెప్తారు, ఏముంటుంది?
ఓకే,
సో కాబట్టి వాళ్లకు నూట యాభై నుంచి నూట తొంభై సీట్లు అంతకన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి దేశంలో కనపడలేదు. దీనికి కారణాలు ఉన్నాయి, ఊరికనే కాదు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నది. గతంలో అంటే వీళ్ళ పాలనలో ఏది కూడా చెప్పుకోవడానికి మేము ఈ పథకం ఈ దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టడం, దీనివల్ల ప్రజలు లబ్ధి పొందిన అనేది దేశవ్యాప్తంగా చెప్పుకోవడానికి అభివృద్ధి వాళ్ళు చేసిన అభివృద్ధిని ఎక్కడ చెప్పుకోవట్లేదు. ఎక్కడ చూసినా త్రీ ఆర్టికల్ త్రీ సెవెంటీ అంటారు, లేకుంటే రామ మందిరం అంటారు, ఇవి తప్ప ఏమీ చెప్పట్లేదు. ఇవి ఇవి ప్రజలకు ఇవి ఇప్పుడు రామ మందిరం అనేది భక్తికి సంబంధించింది. అది ఎవరైనా భక్తి ఉన్నప్పుడు పోతారు, గుడికి పోతారు, రాముని మొక్కుంటారు, పూజ చేసుకుంటారు, ఇట్లాంటి కార్యక్రమాలు. నువ్వు ఇది చెప్తే ప్రజలు నీకు ఎందుకు వేస్తారు ఓట్లు?
నువ్వు ఏం చేసినావో, దేశానికి ఏం అభివృద్ధి చేసినావో చెప్పాలి. దేశానికి ఓ రెండు జాతీయ ప్రాజెక్టులు, దేశంలో మొత్తం పెద్ద ఎత్తున రెండు జాతీయ ప్రాజెక్టులు కట్టినావా, లేకుంటే కొత్త కొత్త యూనివర్సిటీలు పెట్టినావా, ఏ రంగాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినావు? పోనీ రైల్వేలు, వందే భారత్ అని రైల్వేలు ఎలక్షన్ ముందర ఒకటే జెండాలు ఊపితే తప్ప ఆ రైల్వేలో ఉన్న రైల్వే రైలు రైలు వేయడమే తప్ప నువ్వు ట్రాక్లు వేసినావా, కొత్త లైన్లు వేసినావా, ఇవన్నీ ఏమీ లేవు కదా. ఇట్లాంటి ఇవి కాదు, నువ్వు ప్రత్యేకంగా ప్రజలకు ఏం చేయగలరు? ఇప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు దేశ ప్రజలందరికీ కూడా అందరికీ కొనుగోలు శక్తి పెరగాలి, ప్రతి పేదవాడు కూడా కొన ఏదైనా కొనుక్కొని కొనుగ కొనగల శక్తి, కొనుగోలు శక్తి పెరగాలి అని చెప్పి నరేగా తెచ్చారు, గ్రామీణ ఉపాధి పథకం తెచ్చారు. గ్రామీణ ఉపాధి పథకంతో ప్రతి పేదవాడు ఒక కూలి కూడా డబ్బులు మినిమం వేజ్ రావాలని చెప్పి వారికి ఆ విధంగా గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టి ఇప్పటికి అదే నడుస్తుంది. ఇప్పుడు దా ఇప్పటికి కూడా దాంతోనే చాలామంది బతుకుతున్నారు. సో ఇట్లాంటి స్కీమ్ ఏమైనా దేశంలో ప్రతి ఒక్కరికి ఇప్పుడు అదంటే గ్రామీణ గ్రామీణ ఉపాధి పథకం వాళ్ళు తేగలిగారు, చాలా అంటే అభివృద్ధి నమూనాతో పేదరికాన్ని తగ్గించాలని తెచ్చారు. మీరేం చేయగలిగారు? పోనీ పోనీ అర్బన్లో చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అర్బన్ ఉపాధి పథకం ఏమైనా తెచ్చినావా? అట్లాంటిది ఏం తేలే కదా. అర్బన్లో చాలామంది హైదరాబాద్ లాంటి నగరాలు, బాంబే లాంటి నగరాలు, పెద్ద పెద్ద నగరాలు, మెట్రోపాలిటన్ నగరాలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా నగరాలకు ప్రజలంతా వస్తున్నప్పుడు ఏం చేయాలో దిక్కుచేసిన పరిస్థితులు చాలామంది ఉన్నది. ఇక్కడ అవకాశాలు దొరకక మళ్ళీ మళ్ళీ గ్రామాలకు తరలిపోవడం ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. సో ఇటు ఇటువంటిని కట్టడి చేయడానికి మీరు ఏం చేయగలరు? కరోనా వస్తే కరోనాలో విషయంలో మీరు దాన్ని అధిగమించలేక ఉట్టిని ఏదో ప్రచారం చేస్తుంది. సో కాబట్టి నరేంద్ర మోడీ గారి విషయంలో ఇప్పుడు దేశ ప్రజలకు అర్థమైంది. రైతులకు సంబంధించిన హర్యానాలో జరిగిన సంఘటనలు కావచ్చు, నా ఈశాన్య రాష్ట్రాల్లో జరిగిన సంఘటనలు కాబట్టి ఇవన్నీ కూడా దేశంలో దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికలు జరగ జరుగుతున్నాయి. కాబట్టి డెఫినెట్లీగా ఈసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే ప్రసక్తి లేదు. మొత్తం బీజేపీకే నూట యాభై నుంచి నూట తొంభై సీట్లు వస్తాయి.
ఓకే, ఇప్పుడు నిన్న లక్ష్మణ్ కొన్ని కామెంట్లు చేశారు. కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అయిపోతుందని చెప్తున్నారు, ఇదే ఆగస్టు సంక్షోభం అని చెప్తున్నారు. ఎట్లా చూస్తున్నారండి? రుణమాఫీ చేయకపోతే ఆగస్టు సంక్షోభం అంటున్నారు. నిజంగా బీఆర్ఎస్ విలీనం అయ్యే అవకాశం ఉందా కాంగ్రెస్ లో?
ఒక రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలకు ఎన్నికవుతుంది, ప్రజలు ఎన్నుకుంటారు. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి వారికి అవకాశం ఉంటుంది. ఎనీ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా. మరి లక్ష్మణ్ లక్ష్మణ్ గారికి అది తెలుసా తెలియదా మరి నాకు తెలియదు. అది చాలా సీనియరు, చాలా పెద్దలు. సో మరి ఎన్నికలు అయిపోగానే సంక్షోభం వస్తుంటే రాజకీయ స్టేట్మెంట్లుగానే చూడాలి. ఎన్నికల కోసము ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఇట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చుంటారు. ఒకవేళ అది ఇచ్చినా ప్రజలు నమ్మరు. ఎందుకంటే ప్రభుత్వాలు పడిపోతాయంటే ప్రజలు మా వైపు వస్తారనుకుంటున్నారు. ఇది చాలా అమాయకత్వం. ప్రభుత్వం పడిపోతుందంటే ప్రజలు మీ వైపు రారు.
మీరు మీరు గెలవాల్సి అసెంబ్లీలో ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించుకోవాలనుకుంటే మిమ్మల్ని గెలిపించేవాళ్ళు, మిమ్మల్ని గెలిపించలేదు. పోనీ బీఆర్ఎస్ని గెలిపించాలనుకుంటే గెలిపించేవాళ్ళు. వాళ్ళు మిమ్మల్ని వాళ్ళని తిరస్కరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు తెచ్చుకున్నారు. ఊరికనే ఎన్నికలు అయిపోయిన లోక్సభ ఎన్నికలు అంటే కూల్చాలని ఒక ప్రయత్నం ఆలోచన ఏమైనా ఉన్నదా? మీరు ఆడ అయితే ఎట్లాగో రారు కూల్చడానికి, మహారాష్ట్రలో కూల్చడానికి, ఉత్తరాఖండ్లో కూల్చినట్టు, మధ్యప్రదేశ్లో కూల్చినట్టు, కర్ణాటకలో కూల్చినట్టు. కానీ తెలంగాణలో అది సాగదు. ఒకవేళ మీరు రారు, వచ్చినా సాగదు. సో అది మర్చిపోవాలి రాష్ట్ర బీజేపీ నేతలు. ఒకటి, ప్రభుత్వాలు పడిపోతుంది, కూలిపోతుంది, ఇదేం ప్రజాస్వామ్యం? ఇంత ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడకుండా ఇంత సీనియర్ నాయకులు అయ్యి ఉండి చాలామంది మాట్లాడుతున్నారు. Not only Laxman, కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళ యొక్క కళ అంటే ప్రభుత్వము మారిన తర్వాత వారు రాత్రిపూట కలకంటున్నారేమో పడిపోవాలని ఎవరన్నా, కానీ అది కాదు, అది ఎంత అయ్యే పని కాదు. ప్రజలు తెచ్చుకున్న ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది. రుణమాఫీ విషయంలో రుణమాఫీ ఆల్రెడీ ప్రభుత్వం చేస్తానని వాళ్ళు ఎన్నికల్లో ప్రమాణం చేసి చెప్తూ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, ఆల్రెడీ ఇవాళ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాం, కార్పొరేషన్ చేసి ఆల్రెడీ రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేజర్ హామీ రుణమాఫీ, పెద్ద హామీ రుణమాఫీ, అత్యధికంగా డబ్బులు ఖర్చు అయ్యేది రుణమాఫీ. అదే మాఫీ చేస్తామని భరోసాగా వాళ్ళు చెప్తున్నప్పుడు మీరు ఎందుకు రుణమాఫీ చేయరు? ఇవన్నీ ఎందుకు? వాళ్ళకి ఐదేళ్ళ అవకాశం ఉంది, ఎట్లా చేస్తారు ఏంది అనేది చూస్తారు. మళ్ళీ ఐదేళ్ళ తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లా చేసింది ఏంది అనేది, దాన్ని మెరుగు ఎట్లా పాలన మంచిగా చేశారా లేదా అనేది అప్పుడు మళ్ళీ ప్రజలు తీర్పిస్తారు.
కానీ అన్ని పార్టీలు కూడా ఎవరి లెక్క వారిదే అనుకోవచ్చు. ఎందుకంటే డబుల్ డిజిట్ మాకంటే మాకే అని మూడు పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. అటు కాంగ్రెస్ ఏమో పదమూడు సీట్లు పక్కా అని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది, పన్నెండు సీట్లలో గెలుస్తామని బీజేపీ చెప్తుంది. బీఆర్ఎస్ మాత్రం దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లలో గెలుస్తాము, కేంద్రంలో నిర్ణయాత్మక మార్పు తీసుకొస్తామని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు నిర్ణయం పాత్ర గురించి?
ఇప్పుడు ఇందులో కేంద్రంలో నిర్ణయాత్మక శక్తిగా మారుతామని కే కేసీఆర్ గారు లేకుంటే బీఆర్ఎస్ వాళ్ళు అంటే అసలు వాళ్ళు రాష్ట్రంలోనే జెండా ఎత్తేస్తున్నారు. వాళ్ళు ఇక్కడ నిర్ణయాత్మకంగా ఉండమని చెప్పండి.
ఓకే
ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను ప్రధాన ప్రతిపక్షం ఉన్న పార్టీగా ఆ పాత్ర పోషించకుండా వాళ్ళు బీజేపీని గెలిపించాలనే ప్రయత్నం లోక్సభ ఎన్నికల్లో చేశారు. అయినా వారి యొక్క వారు అనుకున్న ఆ ఫలితం కూడా ఇక్కడ వచ్చే పరిస్థితి లేదు. So double digit double digit ఎవరికి వస్తుంది ఎవరికి రాదనేది చూస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ తొమ్మిది నుంచి పదకొండు లేదా పన్నెండు సీట్లు వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
ఓకే
వాళ్ళు double D Congress party double digit వచ్చే అవకాశం ఉంది. ఇక మొత్తం మేము మొత్తం పద్దాం మేము మొత్తం చాలా సీట్లు గెలబోతున్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దాదాపుగా దాదాపుగా ఐదు నుంచి ఎనిమిది స్థానాల్లో వాళ్ళు డిపాజిట్ కోల్పోతున్నారు బీఆర్ఎస్ పార్టీ.
ఓకే
ఇంకేడ ఏడ ఉన్నారు వాళ్ళు నిర్ణయాత్మక బీజేపీ పరిస్థితి ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా రెండు సీట్లు అయితే గెలిచే అవకాశం, ఓ మూడు టైట్ ఉన్నాయి, అవి వాళ్ళు గెలుస్తారా లేకుంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందా ఏందనేది అంచనాకు వస్తుంది.
బీజేపీ బీజేపీ
సో ఓవరాల్గా చూస్తే బీఆర్ఎస్ పార్టీ పర్ఫార్మెన్స్ మాత్రం ఈ ఎన్నికల్లో శూన్యం.
రేవంత్ రెడ్డి ఇలాకాలో ఏంటి పరిస్థితి మహబూబ్ నగర్లో?
మహబూబ్నగర్లో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. వంశీచంద్రెడ్డి గారు గెలవబోతున్నారు. రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత నియోజకవర్గం కొడంగల్లో భారీ మెజార్టీ కూడా అక్కడ దాదాపుగా యాభై వేల మెజార్టీ వరకు దాటబోతుంది. వంశీచంద్రెడ్డి గారు స్పష్టమైన మెజార్టీతో గెలవబోతున్నారు. దీనికి కారణం ఏంటంటే అక్కడ బీజేపీ నుంచి డీకేఆర్ నగర్ నిలబడ్డారు కాబట్టి ఆమెకున్న పరిచయాలతో, కాంగ్రెస్ పరిచయాలతో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసుకుంది కాబట్టి సో టైట్ అంటే అక్కడ ఉన్న బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం, అంటే కంప్లీట్గా బీఆర్ఎస్ పార్టీ అక్కడ చేతులు ఎత్తేసింది. సో బీ బీజేపీ పెద్ద ఎత్తున పోటీ ఇస్తుందని ఒక అంచనాలు కనపడుతున్నాయి. కానీ చివరగా అక్కడ కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన మెజార్టీతో గెలవబోతున్నది. సో అక్కడ ఏమవుతున్నదంటే మహబూబ్నగర్ జిల్లా మొత్తం, అంటే మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గం చాలామంది ఆ మొత్తం బీజేపీకి మొత్తం టర్న్ అయింది అనుకున్నారు. కానీ కొన్ని గ్రామాలలో బీజేపీకి అక్కడ కొంత క్యాడర్ కూడా లేదు కొన్ని నియోజకవర్గాల్లో. సో కాబట్టి బీజేపీ గెలవడానికి మహబూబ్నగర్లో లేదు, స్పష్టమైన మెజార్టీతో వంశీచంద్రెడ్డి గెలవబోతున్నారు.
ఓకే.